Hyderabad kids fair two thousand four Hyderabad మహానగరం ఎంతగానో వెయిట్ చేస్తున్న kids fair మూడోసారి హైటెక్స్ లో Hyderabad kids fair two thousand four పేరిట మే ముప్పై నుండి జూన్ రెండు వరకు ఘనంగా మొదలు కాబోతుంది. ఈ నాలుగు రోజుల ఈవెంట్ లో మీ పిల్లలకు కనువిందు చేసే ప్రదర్శనలతో, అలరించే యాక్టివిటీస్ తో ఆనందం పంచబోతుంది. ఇక్కడ మీరు రోబోటిక్ ట్రైనింగ్ స్కూల్ ని కూడా చూడవచ్చు. ఈ ఈవెంట్ లో దేశవ్యాప్తంగా కంపెనీలు తమ తమ సేవలను, వస్తువులను ప్రదర్శించడం జరుగుతోంది. మీ పిల్లల చదువు, ఆరోగ్యం, జీవన విధానానికి సంబంధించిన చాలా విషయాలు తెలుసుకునే విధంగా ఏర్పాటు కాబోతుంది. ఈ ఈవెంట్ లో పిల్లలకు సంబంధించిన గేమ్స్, స్పోర్ట్స్ మరియు రైడ్స్ తో మీ పిల్లలు అన్లిమిటెడ్ ఫన్ ని ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా మీ పిల్లలు చాలా విషయాలు ఇక్కడ నేర్చుకునే అవకాశం ఉంటుంది. Puzzles, painting competition, learning programs, music and crafts ద్వారా మీ పిల్లల్లోని ప్రతిభను బయటికి తీసుకురావడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఉత్సవంలో మీ పిల్లలకు నచ్చిన కార్టూన్ క్యారెక్టర్ ని కలుసుకునే అవకాశం ఉంటుంది. చోటా భీమ్ మీ పిల్లలకు పెద్ద సర్ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
ఎక్స్పో నేను ఇంతకు ముందు కూడా విజిట్ చేశాను. కిడ్స్ ఎక్స్పో మేము ఆల్వేస్ పార్టిసిపేట్ చేసాం. Big thanks to Eenadu and Hitech City jointly they organize such a wonderful something. డెఫినెట్గా ఈ చిన్నపిల్లలకి బ్రాండ్ చేసి అన్ని రకాలైన ఇక్కడ లెర్నింగ్ అయితేనేమి, ప్లస్ బుక్స్ అయితేనేమి, ఎనార్మస్ చాలా ఉన్నాయి బుక్స్ అయితే. అండ్ వాళ్ళకి ఆడుకునేదానికి చాలా ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక కిడ్స్ కోసం అని ఒక ప్రత్యేకంగా మనం ఈ ఇలాంటి ఒక ఆర్గనైజ్ చేయడం అనేది actually it's very very good move and definitely they will enjoy it and also they will remember next every year. వాళ్ళు చూస్తుంటారు అనమాట, ఎప్పుడు నెక్స్ట్ కిడ్స్ ఎక్స్పో వస్తుంది, what books we can buy, ఇంకేమైనా ఉంటాయా, ఎనీ లెర్నింగ్ మెటీరియల్స్ ఉంటుందా, లేదంటే గేమ్స్ ఎలా ఉంటాయి. So it's a really good atmosphere. అంటే the way it's designed, halls అన్ని ఎలా డిజైన్ చేశారంటే చాలా చిల్డ్రన్ ఫ్రెండ్లీగా డిజైన్ చేసినాడు. అంటే they will really come and enjoy half a day here. So I really wish you know every child comes come here and then have a good time in Kids Expo for the next two days. It's going to be a, like a big carnival to the all the children who comes to comes here, and uh, they would definitely enjoy, and also parents would definitely love this initiative, and uh, you know they would be very appreciative towards uh, Hitex and uh, Eenadu.